క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. మన అక్కర ఎరిగిన దేవుడు అడగక ముందే దయచేవాడు. నీ ప్రతి అవసరమును దేవుని మహిమార్థమై తీర్చును. కాని దేవుడు అడుగుడు ఇవ్వబడును, తట్టుడు తీయబడును, వెదుకుడు దొరుకును అని సెలవిచ్చాడు. అనేకులు హీన స్థితిలో ఉన్నారు. ఆహారం లేక అలమటించిపోతున్నారు, స్వస్థత లేక క్షీణించిపోతున్నారు, ఎందరో ఆత్మీయముగా రక్షణ లేక నశించిపోతున్నారు. సర్వ సమాజము కొరకు విజ్ఞాపన చేయాలి. నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము మనుషులందరి కొరకును రాజుల కొరకును విజ్ఞాపనము, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయాలి. అప్పుడు నీ మొరను దేవుడు ఆలకించును, నీ ప్రతి అవసరమును తీర్చును. రేపేమి సంభవించును అని భయపడక ప్రార్థన జీవితం కలిగి ఉండుము. దేవుడు నీకు తోడైన్నాడు. దేవుని స్తుతించు. దేవుడు నిన్ను సమృద్ధిగా దీవించి వర్ధిల్ల చే.